Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా స్నాక్స్ రెసిపీని ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే అప్పటికప్పుడు ఈజీగా విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనం చక్కగా స్నాక్ రెసిపీని రెడీ చేసుకోవచ్చండి. పిల్లలు ఏదైనా స్నాక్స్ చేయమని అడిగినప్పుడు విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనం ఇలాగ చేసి పెట్టచ్చండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, పెద్దలు కూడా ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక అండ్ హాఫ్ కప్పు వరకు కూడా గోధుమ పిండిని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ గోధుమ పిండిలోకి నేను కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. అలాగే దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. వీటితో పాటు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరను కూడా వేస్తున్నాను. అలాగే లైట్గా ఆయిల్ కూడా వేస్తున్నానండి. వేసుకొని ఇక ఇప్పుడు వీటన్నిటినీ కూడా చక్కగా మనం చేతితోటి కలుపుకోవాలి. ఇలాగ ఒకసారి పిండి మొత్తాన్ని కూడా కలుపుకున్న తర్వాత ఇక మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. లైట్గా వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని మనం కలుపుకోవాలండి. మనం చపాతీకి పిండి ఎలా కలుపుకుంటామో అలాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు పిండి మొత్తం కూడా మంచిగా కలిసిపోయిందండి. ఇలాగ పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. అప్పుడే మనకు చక్కగా మనం చేసుకునే ఈ స్నాక్ రెసిపీ మంచిగా వస్తుంది. ఇలాగ కలిపేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని మనం ఒక టెన్ మినిట్స్ వరకు అలాగ వదిలేసేయాలి. ఇంకో సైడు ఇక్కడ నేను ఒక రెండు ఆలూని తీసుకొని వీటిని కుక్కర్ గిన్నెలోకి వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఈ ఆలూని ఉడికించుకున్నానండి, ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు. తర్వాత ఈ ఆలూని పొట్టు తీసేసుకొని మనం ఒక బౌల్లోకి వేసుకొని మనం పప్పు ఎనుపుకుంటాం కదండి, పప్పు గుత్తి. ఈ పప్పు గుత్తితోటి చక్కగా మొత్తం కూడా మనం మ్యాష్ చేసుకోవాలండి ఆలూని. ఇలాగ మ్యాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకుని దీంతో పాటు ఇక్కడ నేను కొంచెం వాము పొడి వేస్తానండి. అలాగే కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాను. అలాగే కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని ఇక ఇప్పుడు వీటి వీటిల్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. మనం తీసుకున్న క్వాంటిటీకి సరిపడా ఈ మసాలా అంతా కూడా వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు.
ఇలాగ సరిపడా మసాలా వేసుకుని ఒకసారి మొత్తం కూడా చక్కగా చేతితోటి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఒకసారి ఇలాగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి నేను లైట్గా ఆయిల్ అప్లై చేస్తున్నానండి. లైట్గా ఆయిల్ యాడ్ చేసుకుని మరొకసారి మొత్తం కూడా చేతితోటి కలుపుకోవాలి. ఇలాగ ఒకసారి మొత్తం కూడా కలుపుకొని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకోవాలండి. ఇక ఇప్పుడు మనం ఆ చపాతీ పిండిని తీసుకుందామండి. తీసుకొని ఒకసారి చేతితోటి అలాగా ప్రెస్ చేసి చపాతీలాగా మనం చేసుకుందామండి. మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా ఉండేలాగా చూసుకోవాలండి. ఇలాగ చపాతీ కర్రతోటి మనం చక్కగా చపాతీలాగా ఇలాగ చేసుకుని ఇక ఇప్పుడు మనం ఆలు మసాలా ఉంది కదా, సో ఇంకా దాన్ని తీసుకోవాలండి. దాన్ని తీసుకుని ఈ చపాతీ పైన మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. దీన్ని మొత్తం కూడా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు రోల్ చేసుకోవాలి. ఇలాగ రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం గోధుమ పిండిని తీసుకొని మరొకసారి రోల్ చేసుకోవాలండి. ఇలాగా ఈ పిండితోటి ఇలాగ నిదానంగా చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు మనం చక్కగా నైఫ్ తోటి కట్ చేసుకోవటమేనండి. ఇలాగ అన్నిటినీ కూడా ఒక ఇంచు గ్యాప్ తోటి చక్కగా కట్ చేసుకోవాలండి. ఇలాగ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని కొంచెం వెడల్పుగా ప్రెస్ చేసుకోవాలి. ఇలాగ చక్కగా చేతితోటి కొంచెం నొక్కుతూ మనం చేసుకుని అన్నిటిని కూడా పక్కన పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలాగ మనం ప్లేట్లోకి అన్నిటినీ కూడా ఇలాగ కొంచెం వెడల్పుగా చేసుకొని మనం అన్నిటినీ ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకోవాలండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ని హీట్ రానివ్వాలి. హీట్ వచ్చిన తర్వాత ముందుగా మనం ఒకటి వేసుకొని చూసుకుందామండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చక్కగా రెండు వైపులా కూడా వీటిని కాల్చుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు స్నాక్స్ రెడీ అయిపోయిందండి.
ఇలాగ చేసుకుని మనం ఒక ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అలాగే మిగిలినవన్నీ కూడా ఒక ఫోర్ ఫైవ్ వరకు కూడా వేసుకుంటూ మనం చక్కగా రెండు వైపులా కూడా మంచిగా కాల్చుకోవాలండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు ఇష్టపడే స్నాక్స్ రెసిపీ ఇది. ఇక్కడ మనకు ఆయిల్ కూడా చాలా తక్కువ ఆయిల్ పీల్చుతుందండి. ఇలాగ అన్నిటినీ కూడా చేసుకుని స్టవ్ ఆపేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని ఇలాగ మనం టొమాటో సాస్ తోటి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసి పెట్టండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.